ఈరోజు AlapatiRaja గారి విజయం కోసం అలాగే సూచనల కోసం మనందరం ఇక్కడ కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా రాజా గారు ఆల్రెడీ జెట్ స్పీడ్తో వెళ్తూ ఉన్నారు. మెసేజ్ల విషయంలో కానీ, ఈ ఓటర్స్ ఐడెంటిఫికేషన్ విషయంలో కానీ ఆయన ఈ ముప్పై ఐదు సంవత్సరాల ఆయన రాజకీయంలో ఇలాంటి ఎలక్షన్లు ఎన్నో చూశారు కాబట్టి ఆయన మెరుపు వేగంతో వెళ్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ మనం ముప్పై మందికి ఒక పోల్ మేనేజర్ని ఐడెంటిఫై చేయగలిగితే ఎలక్షన్ అక్కడితో క్లోజ్. మనం చాలా మట్టికి ఎలక్షన్ క్లోజ్ చేసుకునే విధంగా ముప్పై మందికి ఒక పోల్ మేనేజర్ అనేది పెట్టడం చాలా కష్టం. కష్టం అయినప్పటికీ ఎందుకంటే సుమారు నేను నేను గమనించింది ఇరవై శాతం నుంచి ముప్పై శాతం ఓటర్లు ఇక్కడ లేరు స్థానికంగా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగం అనేది వెంటాడింది కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా హైదరాబాద్ లాంటి నగరాల్లో సెటిల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ అయితే ఇవంతా వెరిఫికేషన్ చేయడం ఒక ఎత్తు అయితే, ఆ ముప్పై మందికి ఒక పోల్ మేనేజర్ని పెట్టడం అనేది ఒక ఎత్తు. అది చేయగలిగితే మనం పూర్తి విజయం అక్కడ సాధించినట్టే.